మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలబడి అని చెప్పి కోరుతా ఉన్నా తప్పిద ఓటు మీ యుద్ధని చెప్పిన మాట చెప్పినట్టుగా కొడుకుర్రగను గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎండా జన గుండెల గుడి కట్టడమే జగను బలిరా బలి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నదిగను ఎజెండా బలి